ఆహారం తీసుకునేటప్పుడు ఎముకల బలానికి ఏం తినాలి, బరువు పెరగకుండా ఉండాలంటే ఏం తినాలి, గుండె ఆరోగ్యంగా ఉండటానికి ఏమి తినాలి, అందంగా ఉండటానికి ఏమి తినాలి అని తెగ వెతుకుతూ ఉంటారు. వీటికి తగ్గట్టు ఆహారాలని ఎంపిక చేసుకుని తింటూ ఉంటారు. కానీ దృష్టి మందగించినా, కళ్ళజోడు వాడే అవసరం వచ్చినా అదేమంత పెద్ద సమస్య కాదులే అన్నట్లు దాని గురించి పట్టించుకోరు చాలామంది. అయితే కళ్ళజోడు వాడుతున్నా, దృష్టి విషయంలో ఇబ్బందులు ఉన్నా, భవిష్యత్తులో అసలు దృష్టి సమస్యలు రాకూడదన్నా కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఆహారాలని తీసుకోవాలి. ఈ సూపర్ ఫుడ్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే కంటి ఆరోగ్యానికి పదును పెడతాయి. అలాగే డేగ లాంటి తీక్షణమైన చూపును ప్రసాదిస్తాయి. అయితే ఆ సూపర్ ఫుడ్స్ ఏమిటనేది తెలుసుకోవాలని ఉందా? అలాగైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, మీకే అర్థమవుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. నా పేరు Jayaramakrishna, welcome to our channel ItlumeeRk. Carrot. క్యారెట్లలో beta carotene పుష్కలంగా ఉంటుంది. కంటి రెటీనా, కంటిలోని ఇతర భాగాలు సజావుగా పనిచేయటానికి విటమిన్ ఏ అవసరం. బీటా కెరోటిన్ విటమిన్ ఏ ఉత్పత్తికి సహాయపడుతుంది. బీటా కెరోటిన్లో ఉండే యాంటీ యాక్సిడెంట్ లక్షణాలు కంట్లో మచ్చలు, కంటి శుక్లం వంటి సమస్యల నుంచి రక్షిస్తాయి. పాలకూర. పాలకూరలో లుటిన్, జియాక్సంతన్ అనే ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్లతో సహా అనేక పోషకాలు పవర్ఫుల్. ఈ పోషకాలు సహజంగా కంటికి సన్ గ్లాసెస్లా పనిచేస్తాయి. హానికరమైన కాంతిని ఫిల్టర్ చేస్తాయి. అలాగే కళ్ళు దెబ్బతినకుండా కాంతి కిరణాల నుంచి కళ్ళని రక్షిస్తాయి. Fatty fish. Fatty ఫిష్ని కొవ్వు చేపలని కూడా అంటారు. వీటిలో ఓమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సాల్మన్, ట్యూనా, మ్యాకరెల్ చేపలలో ఓమేగా త్రీ పుష్కలంగా ఉంటుంది. రెటీనా కణాల నిర్మాణానికి, పొడి కళ్ళకి ఇది చాలా మంచిది. గింజలు, విత్తనాలు. బాదం, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. ఇది గొప్ప యాంటీ యాక్సిడెంట్. ఫ్రీ రాడికల్స్ నుంచి కళ్ళల్లోని కణాలని రక్షిస్తుంది. వీటిని క్రమంగా తీసుకుంటూ ఉంటే వయసు పెరుగుతున్న కొద్దీ వచ్చే కంటి సమస్యలు కూడా క్రమంగా తగ్గుముఖం పడతాయి. సిట్రస్ పండ్లు. నారింజ, నిమ్మ, బత్తాయి వంటి సిట్రస్ పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి ఆరోగ్యాన్నే కాకుండా కళ్ళను, కంటి కణజాలను బాగు చేయటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. కంటి శుక్లం, మాక్యులర్ డీజెనరేషన్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, డేగ లాంటి చూపు కావాలంటే ఎటువంటి సూపర్ ఫుడ్స్ అయితే తీసుకోవాలో. మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఇటువంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all. Thank you for watching. Jai Hind.